ఇప్పుడు కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులకు పిల్లలు అవ్వట్లేదని చెప్పి కొంతమంది పలానా సెంటర్లను తిరుగుతుంటారు. ఐవీఎఫ్ సెంటర్లు అని చెప్పి, అదని చెప్పి, ఇదని చెప్పి. ఆ సెంటర్లకు వెళ్ళినా కూడా వేరే వాళ్ళ స్పర్మ్ తీసుకొని వీళ్ళకి ఇవ్వడము, లేకుంటే సరే వాళ్ళ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఏదైతే చేస్తారో వాళ్ళు చేయగలుగుతారు. ఇప్పుడు కొత్తగా ఏమొచ్చిందంటే ఈ సెక్స్ కోసం అని చెప్పి సపరేట్గా ఒక సోఫాలు వస్తున్నాయి. మీకు ఐడియా ఉందే అనుకుంటే దీని గురించి. ఆ సోఫాల ప్రత్యేకత నిజంగా ఏంటి? ఆ సోఫా అనేది వాళ్ళు చెప్పుకొస్తున్నది ఏంటంటే దాంట్లో ఇన్స్ట్రక్షన్స్ కానీ అదే దానివల్ల యూజెస్ ఉపయోగాలు ఏంటి అంటే అది చేయడం వల్ల వీర్యం అనేది తొందరగా లోపలికి వెళ్తుంది, సెక్స్ చేయడం వల్ల తొందర వెళ్తుంది, పిల్లలు తొందర అవుతారని ఆ సోఫాలని ఆ రకంగా బ్రాండింగ్ ప్రమోషన్ చేసి వాళ్ళు ఆ సోఫాలని విక్రయిస్తారు. నేను కూడా మొన్న నాప్తాలో ఎక్కడో చూశాను అది. మరి అది ఎంతవరకు నిజము? బెడ్ మీద సెక్స్ చేయొచ్చా, లేదంటే అలాంటి సోఫాలు కొనుక్కోవాలా?
కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి మన తాతలు, తండ్రులు, వాళ్ళ తాతలు వాళ్ళు అందరూ కూడా సోఫాలతో సంబంధం లేకుండా సంసారం చేశారు, పిల్లల్ని కన్నారు. ఇవాళ మనకు ఆ సోఫా అవసరం లేదు. Business is totally different. రేపొద్దున మీరు కూడా ఓ గుండు సూది పట్టుకుని ఈ గుండు సూది నెత్తి మీద పెట్టుకుంటే మీకు కొడుకు పుడతాడు అని చెప్పారనుకోండి, ఓ 100 మంది వస్తారు. దానికి ఏమి సైంటిఫిక్ రిలవెన్స్ లేదు. శృంగారం ఎలా చేసినా సెమెన్లో కనుక స్పర్మ్స్ ఉంటే, అమ్మాయి కనుక ఓవ్యులేషన్ ఉంటే ప్రెగ్నెన్సీ వస్తుంది.
బెడ్ అనేది ఇలా కొద్దిగా డిఫరెంట్గా.
ఈవెన్ ఫీమేల్ టాప్లో కూడా వస్తారు. అమ్మాయి ఫీమేల్ పైన పడుకొని అబ్బాయి కింద పడుకొని సెక్స్ చేసినా పిల్లలు పుట్టేది ఉంటే పుడతారు.
ఓకే.
కేవలం అమ్మాయి కింద ఉంటేనే లేదా అబ్బాయి పైన ఉంటేనే అనేది ఏం లేదు. ఎందుకు అంటే ఫిమేల్ జెనటేలియా ఇట్లా స్ట్రీట్ హోల్ కాదు, అది ఇట్లా కొంచెం కర్రుడుగా ఉంటుంది.
ఓకే.
వీళ్ళు శృంగారం చేసినప్పుడు కొద్దిపాటి 1 or 2 cc fluid వెళ్ళి ఫార్నిసెస్ అని ఒక స్పెషల్ ఏరియా ఉంటుంది, అక్కడ వెళ్ళి కలెక్ట్ అయి ఉంటుంది. సుమారు 48 గంటలు ఈ స్పర్మ్స్ అమ్మాయి లోపల బతికి ఉంటాయి. సో సోఫాలో చేసినా, కింద చాప వేసుకొని చేసినా, ఏమి లేకుండా భూమి మీద పడుకొని చేసినా పిల్లలు పుట్టేదంటే పుడతారు, లేకపోతే పుట్టరు. ఏ వాడు సోఫాలు అమ్ముకోవడానికి అదొక టెక్నిక్ అంతే.
అంటే ఒక పలానా వ్యక్తులు అంటే డాక్టర్స్ కానీ వీళ్ళు రీసెర్చ్ చేసి చేసింది ఏం కాదంటారా అది?
కాదు, డాక్టర్స్ ఎవరు రీసెర్చ్ చేయలేదు నాకు తెలిసినంత వరకు. అట్లాంటిది ఏమి రీసెంట్గా మాది కాన్ఫరెన్స్ కూడా అయింది, నేషనల్ కాన్ఫరెన్స్.
ఓకే.
నాకు ఎవడు అట్లాంటి పేపర్ చదవలేదు.
అంటే నేను చూశాను సార్, నేను కూడా విన్నాను.
అమ్ముకోవడం వేరు. ఇప్పుడు కొంతమంది మా చిన్నప్పుడు ఒకటి
ఆ సోఫా కూడా చూడంగానే ఒక అమ్మాయి దాంట్లో పడుకుంటే మూడు రాని వాళ్ళకు కూడా మూడు వస్తాయి అనే రకంగా, అంటే కొద్దిగా డిఫరెంట్గా.
ఓకే ఉంటే ఉండిండొచ్చు. ఇప్పుడు సోఫా డిఫరెంట్గా ఉండిండొచ్చు, మీరు అన్నట్టు ఈస్థెటిక్ సెన్స్ ఉంటే ఉండొచ్చు. I'm not denying that part. మా చిన్నప్పుడు ఒకటి రాగి ఇట్లా రేకుతో చేతికి వేసుకునేవాళ్ళు. ఏంటంటే అది వేసుకుంటే ఫస్ట్ క్లాస్ పాస్ అవుతారు అని.
ఓకే.
మా స్కూల్లో పిల్లలందరూ కొనుక్కున్నారు.
ఏది 1 రూపీ అది ఏదో ఉంటుంది, అది అవునవును, స్కేల్ టైప్ ఉండేది.
ఏదో ఉంటే ఏదో మరి అది వేసుకుంటే ఫస్ట్ క్లాస్ వస్తాయి. ఫస్ట్ క్లాస్కును దానికి సంబంధం ఉందా? వాడు అమ్ముకున్నాడు, ఫస్ట్ క్లాస్ వస్తుంది, 10 రూపాయలు 5 రూపాయలు ఏదో పెట్టేసుకున్నాడు. 1-2 రోజుల్లోనే వాడు ఒక 200-300 స్కూల్లో పిల్లలందరికీ అమ్మేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. మా క్లాస్మేట్ వాడు వచ్చేసి, ఏరా నువ్వు కొనుక్కోలేదా, నువ్వు ఫస్ట్ క్లాస్ నీకు అవసరం లేదా? సో ఫస్ట్ క్లాస్ దాంతో రాదు అని నాకు ఆ చిన్న వయసులోనే అర్థమైంది. ఫస్ట్ క్లాస్ రావాలనుకుంటే చదువుకోవాలి.
ఇప్పుడు ఈ సోఫా కొనుక్కునే వాళ్ళని ఏమంటారు మరి మీరు?
ఆ పిల్లలు కాపర్ రింగ్ కొనుక్కోవడం ఎంత గొప్పదో ఇది కూడా అటువంటిదే. సోఫాను సోఫాకు అవసరం ఉండి కొనుక్కోవచ్చు, తప్పులేదు. బట్ దీనికోసం అని కొనుక్కోవడం, ఎక్స్ట్రా డబ్బులు పెట్టుకోవడం వేస్ట్. ఒకవేళ అది అఫోర్డబుల్ ఉండి చిన్నపాటి ఖర్చే ఉంటే ఓకే, వాడి ఇష్టం అని. ఇప్పుడు మారుతి కార్లోనూ వెళ్ళొచ్చు, బెంజ్ కార్లోనూ వెళ్ళొచ్చు.
అవును.
మారుతి కార్కున్న డిస్కంఫర్ట్స్ మారుతి కార్కు ఉంటాయి, బెంజ్ కార్కున్న డిస్కంఫర్ట్స్ బెంజ్కు ఉంటాయి, దాని కంఫర్ట్స్ దానికి ఉంటాయి. సో కంఫర్ట్ వేరు, నెసెసిటీ వేరు. నెసెసిటీ కాదు, కంఫర్ట్ ఉంటే ఉండి ఉండొచ్చు. మీరు అన్నట్టు నేను ఆ సోఫా చూడలేదు, బట్ మీ డిస్క్రిప్షన్ తోటి I can guess about it.
Right, thank you sir.
నా పేరు డాక్టర్ రామ్ గోపాల్. నేను హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో మెట్రో పిల్లర్ నెంబర్ 1552 మీ సేవ రోడ్ మంజుసుధ హాస్పిటల్లో ప్రతిరోజు పొద్దున 10 నుంచి మధ్యాహ్నం 2 వరకు పనిచేస్తాను. నేను మగవాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ మగవాళ్ళ ప్రాబ్లమ్స్ను ఆండ్రాలజీ అంటారు. ఆండ్రాలజీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, సంతానం గురించి కానీ, శృంగారం గురించి కానీ, మిగతా ఏమైనా యూరిన్ పాస్ చేయడంలో ప్రాబ్లమ్స్ కానీ ఉన్నప్పుడు మీరు నిరభ్యంతరంగా నన్ను సంప్రదించవచ్చు. మీ ప్రైవసీ ఏది బయటికి రాకుండా చూస్తాము. It is very confidential. తర్వాత ఈ ఛానల్కు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే రాయండి, కామెంట్స్ రూపంలో రాయండి, లేదా క్వశ్చన్స్ రూపంలో రాయండి. యాంకర్స్ దాన్ని క్వశ్చన్గా మలిచి అడుగుతారు. మీ ప్రైవసీ బయటికి రాకుండా చూస్తారు. ఈ ఛానల్ను వేరే వాళ్లకు మీరు ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మీరు షేర్ చేయడం వల్ల కేవలం మీ ఫ్రెండ్స్కే కాదు, సొసైటీలో ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్స్ అవన్నీ తగ్గిపోయి అందరూ సుఖంగా ఉండే అవకాశాలు ఉంటాయి. లోకా సమస్త సుఖినో భవంతు.